నిన్న కేంద్ర బడ్జెట్ అయితే నిర్మలా సీతారామన్ గారు అయితే నిన్న బడ్జెట్ ప్రవేశం పెట్టడం అయితే జరిగింది. ఒక మహిళగా తొమ్మిదోసారి కూడా తను రికార్డ్ అయితే సృష్టించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణకు వచ్చింది ఏం లేదు, గుండు సుండా అన్నట్టుగా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. నిన్న భట్టి విక్రమార్క మల్లు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. ఈ అంశాల గురించి అయితే మనం మాట్లాడదాం. మనతోని బీజేపీ మహిళా లీడరు Mounika Sunkara గారు అయితే ఉన్నారు. మేడం నమస్తే మేడం, ఎట్లా చూస్తూ ఉన్నారు? బీజేపీ ప్రాంతాలు ఏదైతే పరిపాలిస్తున్నారో వాళ్ళకి ఎక్కువ బడ్జెట్ ఇస్తూ ఉన్నారు, ఇట్లా ప్రతిపక్ష హోదాలో ఉన్న నేతలకు అసలు బడ్జెట్ ఎక్కడ ఇవ్వట్లేదు, ఆ రాష్ట్రాలకు కూడా ఇవ్వట్లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఇట్లాంటి మూర్ఖపు వాదన ఎప్పుడు కాంగ్రెస్ చేస్తూనే ఉంటుంది. కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అని కాంగ్రెస్ అని, ఇది మూర్ఖపు వాదనల్లో అందులో ఇది ఇంకొక మూర్ఖపు వాదన. భారతదేశంలో ఒక రాజ్యాన్ని మనం తక్కువగా చూసి ఇంకొక రాజ్యం పట్ల చేస్తే అక్కడ శత్రువులు అక్కడ డెవలప్ అవుతారు. కాబట్టి అంత తెలియదా భారతీయ జనతా పార్టీకి? భారతీయ జనతా పార్టీకి తెలియదు అని కాంగ్రెస్ అనుకుంటుంది కావచ్చు. ఇంకా వేరే సిస్టమ్ ఉంటుంది కదా, ఐబీ ఉంటారు, రా ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటారు. వాళ్ళందరూ అయితే ప్రతిదీ రాష్ట్రంలో ఈవెన్ డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నా కూడా ఆ రాష్ట్రంలో ఏమైనా యాంటీ నేషనల్ యాక్టివిటీస్ జరిగితే వాటి ఇన్ఫర్మేషన్ గమనిస్తూ ఉంటుంది. ఉట్టిగానే భారతదేశం ఎప్పుడు అంత ఈజీగా ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అవ్వలేదు. ఉట్టిగానే భారతదేశం ఆపరేషన్ సింధూర్ అంత సక్సెస్ఫుల్గా ఆపరేషన్ ఎగ్జిక్యూట్ చేయలేదు. కాబట్టి ఇట్లాంటి మూర్ఖపు మాటలు మాట్లాడుతున్న కాంగ్రెస్ని మనం ఏమని తెలుసుకోవచ్చు అంటే ఫ్రస్ట్రేషన్. ఒకటేమో నేషనల్ పార్టీ నుంచి కనీసం సింగిల్ డిజిట్ పార్టీ స్టేట్స్లలో కూడా అధికారంలో లేదు, ఆ అధికారం నుంచి వెళ్ళి వాగడం ఒకటి. రెండు, డిక్లైన్ అవుతుంది కాంగ్రెస్ ఇమేజ్ కూడా తెలంగాణలో. ఇప్పుడు ఉంది అధికారంలో, కానీ నెక్స్ట్ టైంకి అసలు కాంగ్రెస్ రానే రాదు. నెక్స్ట్ టైం బీజేపీనే, BRS ఇక అది ఆరిపోతున్న దీపం, మునిగిపోతున్న నావా, ఇట్లాంటి పేర్లు పెట్టాలి. ఎందుకంటే KCR తెలంగాణకి పెద్ద బాపు లెక్కుండి బిడ్డ కొడుకు పంచాయతీనే ఆయన తేల్చలేకపోయింది. ఇంకా సమాజం ఏం తెలుస్తాడు, రాష్ట్రానికి ఏం తెలుస్తాడు. కాబట్టి ఆయన చాప్టర్ కూడా క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేది బీజేపీనే కాబట్టి బీజేపీ బడ్జెట్ గురించి వెళ్ళి మాట్లాడడం కానీ బీజేపీ చేస్తున్న యాక్టివిటీస్ని ప్రశ్నించే నైతిక అర్హత రెండు పార్టీలకు లేదు.
అంటే తెలంగాణకి ఒక లక్ష ముప్పై ఒక ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అడిగారు.
బడ్జెట్ గురించి ఇంకా క్లియర్
లక్ష కోట్ల రూపాయలు అడిగినప్పుడు కూడా ఇటు విద్యా వ్యవస్థ కావచ్చు, త్రిబుల్ ఆర్ గురించి కావచ్చు, లేకుంటే రైల్వే మెట్రోకి సంబంధించిన సెకండ్ ఫేజ్ గురించి ఎక్కడ కూడా ప్రస్తావన రా రాలేదన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆవేదన కంటే ముందు ఏముంటుందంటే ఒకసారి ఇచ్చిన తర్వాత లెక్క చూపించాల్సి ఉంటుంది. ఆ లెక్కను సరిగ్గా చూపించినప్పుడు నెక్స్ట్ ఇచ్చే దానిలో దానికి సంబంధించింది కాకుండా వేరేటి ఇవ్వాల్సి ఉంటుంది. సో లెక్కలు చూసినప్పుడు ఇంట్లో కూడా మనం తల్లి డబ్బులు ఏదైనా కూరగాయలు కొనుక్కరమ్మని లెక్కలకి డబ్బులు ఇచ్చినప్పుడు లెక్క చూస్తుంది. ఇన్ the same మీరు లెక్క చక్కగానే చేయనప్పుడు మీరు ఎట్లా క్వశ్చన్ చేస్తారు? Point one. Point two, national highways కానీ లేకపోతే రైల్వేస్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మీరు నేషనల్ హైవేస్ ఎంత బాగున్నాయి భారతీయ జనతా పార్టీ వచ్చినప్పటి నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎంత బాగున్నాయో చూడండి. రైల్వేస్ కూడా ఎంత బాగా డెవలప్ అయినాయి అనేది చూడండి. ఈవెన్ ఎంఎస్ఎంబీలో లోన్స్ ప్రతి ఒక్కరికి ఈవెన్ స్ట్రీట్ వెండర్స్కి కూడా లోన్స్ ఇస్తున్నాం. ఆ లోన్స్ కూడా సెంటర్ నుంచి డైరెక్ట్ లబ్ధిదారులు వచ్చేస్తున్నాయి. కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానం మా పనుల ద్వారానే తెలుస్తుంది. అండ్ మేము చేసే పనులు మీకు చెప్పడం కాదు, ఆర్టీఐ ద్వారా మీరు అప్లై చేయండి. నేను ఇందాక చెప్పిన వాటిలో ఏదైనా రాంగ్ అని ఉంటే అప్పుడు మీరు మళ్ళీ అడగండి.
అంటే ఏపీకి కన్న తల్లి ప్రేమ, తెలంగాణకి సవిత తల్లి ప్రేమ చూపిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వము. అటు ఎక్కువ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ విభజించిన తర్వాత కూడా విభజన రూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి కనబడతా ఉంది. దీన్ని బీజేపీ ఎంపీలు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని రాజీనామా చేయండి మీకు దమ్ముంటే అన్నట్టుగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎట్లా వస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరు గ్యారంటీలే ఇంప్లిమెంట్ చేయని రేవంత్ రెడ్డియే ఏమాత్రం లేకుండా నడుస్తున్నాడు. ఆయన రాజీనామా చేయాలి. మీరు ఎంపీలను ఎమ్మెల్యేలను ఎట్లా అడుగుతారు? అక్కడ కేంద్రంలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న థర్డ్ కాన్సిక్యూటివ్ ఇయర్లో hattrick prime minister Narendra Modi. So successful government ఇచ్చిన ఎంపీలు ఎందుకు రా రాజీనామా చేయాలి? చేతగాని జావజొచ్చిన సిద్ధాంతాలతోని ఒక్క ఆరు గ్యారంటీలలో ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయ చేతగాని రేవంత్ రెడ్డిని ఫస్ట్ రిజైన్ చేయమనండి. మీ పార్టీలో మీరు ఒక వేలు చూపిస్తున్నప్పుడు మిగతా నాలుగు వేలు మీ వైపు ఉంటాయన్న ఆలోచనతో ఇంగిత జ్ఞానంతో కాంగ్రెస్ లీడర్స్ ఉండాలనేది మా ఒపీనియన్.
అంటే విభజన ఏం కూడా రూల్స్ ఏం పాటించట్లేదు, ఏపీకి ఎక్కువ ఇస్తా ఉన్నారు నిధులు అని తెలంగాణకి అవమానం పరిచే విధంగా చూస్తూ ఉన్నారంటారు.
అట్లేముండదండి. ఎప్పుడైనా కూడా మనం ఒక ట్యాక్స్ కట్టినప్పుడు సెంటర్కి ఇంత ట్యాక్స్ వెళ్తుంది, తర్వాత ప్రజల్ని బట్టి తలసరి ఆదాయాన్ని బట్టి ఒక్కొక్క రాష్ట్రానికి కొంత అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్లో ఎట్లాంటి డివిజన్ ఉండదు. అలా ఎందు అక్కడ ఎట్లాంటి కూడా పార్షియాలిటీ అనేది జరగదు. ఇదంతా ఊరికే ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడం, ఊరికే బ బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేయడం.
ఇంకోటి మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా ఇటు బీజేపీ అసలు పోటీలోనే లేకుండా పోతా ఉంది. ఏమున్నా కానీ ఇటు BRS కాంగ్రెస్ మధ్యనే ఉంది అనే విధంగా ప్రచారం జరుగుతుంది భారీ స్థాయిలో. ఎట్లా వస్తూ ఉన్నారు?
ఇది ఏంటిదంటే సాటిస్ఫై అవ్వడం అనమాట. ఫాల్స్ సాటిస్ఫాక్షన్ లేదా ఏమంటారు, ఎట్లాగూ సక్సెస్ అయ్యేది లేదు కాబట్టి కొంచెం వాళ్ళు వీళ్ళు ఇచ్చిన అప్రిషియేషన్తో సాటిస్ఫాక్షన్ పొందడం ఒకటి. రెండు, BRS ఇందాక నేను చెప్పినట్టు మునిగిపోతున్న నావా. కాంగ్రెస్ నెక్స్ట్ టైం అసలు అసలు రానే రాదు. నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ, అది పక్కా. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ కోసం నిలబడుతున్నారు. అందుకే ఎనిమిది ఎంపీల ఎంపీ సీట్లు వచ్చినాయి. కాబట్టి ప్రజలందరూ రెడీ ఉన్నారు, బీజేపీ లీడర్స్ రెడీ ఉన్నారు. బీఆర్ఎస్ని ముంచేయడం, కాంగ్రెస్ని ముంచేయడమే తరువాయి.
ఎటువంటి వ్యూహాలతో ముందుకు వెళ్తా ఉన్నారు? ఎవరెవరు రాబోతా ఉన్నారు? అధినేతలు కూడా వస్తూ ఉన్నారు, ప్రచారం జరుగుతూ ఉంది.
మనకిప్పుడు ఫడ్నవీస్ గారు వస్తారు, అమిత్ షా గారు వస్తారు, నేషనల్ ప్రెసిడెంట్ కూడా వస్తారు. వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఏ ఏ రోజు ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి దాన్ని బట్టి అకార్డింగ్గా స్కెడ్యూల్స్ వేస్తారు అది పార్టీ లీడర్స్. దానికి ప్రకారంగా మేము ముందుకెళ్తాం. ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్స్లో మేమే విజయవంతం కాబోతున్నాం.
అంటే పార్టీ అంటే అభ్యర్థులు కూడా కరువు అయిపోయారు అనే విధంగా కూడా ప్రచారం జరుగుతుంది.
అది టోటలీ రాంగ్ అండి. వరల్డ్స్ లార్జెస్ట్ పొలిటికల్ పార్టీ ఏంటిదంటే భారతీయ జనతా పార్టీ. మరి కార్యకర్తలు ఎక్కువ ఉన్నప్పుడు అభ్యర్థులు ఎందుకు తక్కువ ఉంటారు? ఆ స్టేట్మెంట్, ఆ క్వశ్చనే రాంగ్.